జూన్ నాలుగవ తేదీన జరిగే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా పట్టణంలో ఇరవై సీసీ కెమెరాలు మరియు సమస్యాత్మక గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆధునిక టెక్నాలజీతో పనిచేసే డ్రోన్ కెమెరాతో నిరంతరం నిఘా ఏర్పాటు చేసినట్లు podili C I Mallikarjunarao, Podili S I Kotaiah తెలిపారు. మండలంలో నూట నలభై ఆరు సిఆర్పిఎస్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఫలితాల అనంతరం విజయోత్సవ ర్యాలీలు జరపటం, టపాసులు కాల్చటం, గుంపులు గుంపులుగా రంగులు చల్లుకోవటం, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే చేస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని podili C I Mallikarjunarao, S I Kotaiah తెలిపారు. మండలంలోని గ్రామాలలో ప్రజలతో సమావేశం ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నట్టు వారు తెలిపారు.